గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ కి సెమిస్టర్ ఫీజుకి లింక్ పెట్టకూడదని ఎస్.ఎఫ్.ఐ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ఆందోళన చేసి DRO గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్.ఎఫ్.ఐ జిల్లా అధ్యక్షులు వై. భాస్కర్ మాట్లాడుతూ గోదావరి గ్లోబల్ యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ కళాశాలలో రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు రెండవ సంవత్సరం మొదటి సెమిస్టర్ పరీక్ష ఫీజు కట్టడానికి మొదటి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ కడితేనే గానీ సెమిస్టర్ ఫీజు కట్టకుండా కళాశాల యాప్లో పెట్టారని, బలవంతంగా విద్యార్థులను ఒత్తిడి చేస్తూ ఫీజు రియంబర్స్మెంట్ కట్టామని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ వేయకుండా విద్యార్థులు ఎలా కడతారని ప్రశ్నించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పష్టంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో విద్యార్థులను పరీక్ష ఫీజు కట్టే విషయంలో గానీ సర్టిఫికేట్ తీసుకునే సమయంలో గానీ విద్యార్థులను ఏ కళాశాల యాజమాన్యం ఫీజు రియంబర్స్మెంట్ కట్టమని ఒత్తిడి చేయకూడదని చెప్పినా GGU యాజమాన్యం ఈ విధంగా వ్యవహరించడంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్.ఎఫ్.ఐ జిల్లా కమిటీ సభ్యులు హేమంత్, సాహితీ, ఎస్.ఎఫ్.ఐ నాయకులు శ్రీవల్లి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావడానికి గల కారణం GGU Godavari global university engineering కళాశాలలో ఈరోజు గత సంవత్సరం సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులందరూ ఫస్ట్ ఇయర్ ఫీజు రింబర్స్మెంట్ కట్టలేదని ఆ నెపంతో ఫీజు రింబర్స్మెంట్ అంతా మీరు కడితేనే కానీ second year first semester fee open కాదు, ఫీజు కట్టడానికి మీరు ఎగ్జామ్ రాయడానికి కూడా అనర్హులు అని చెప్పి ఈరోజు కాలేజ్ యాజమాన్యం విద్యార్థులందరినీ మభ్యపెట్టి ఫీజు రింబర్స్మెంట్ కట్టే పని చేయిస్తూ ఉంది. అయితే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్.ఎఫ్.ఐగా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ వేయకుండా మేము విద్యార్థులు ఎటువంటి ఫీజు కట్టనవసరం లేదు, అది ప్రభుత్వం నుంచి వచ్చిన నిబంధన. మీరు ఇవి నిబంధనని దృష్టిలో పెట్టుకుని ఫీజు రింబర్స్మెంట్ కట్టమని ఒత్తిడి చేస్తే విద్యార్థులతో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అదే పని చేస్తా ఉన్నారని చెప్పి విద్యార్థులు కళాశాలలో ఆందోళన చేస్తే మేనేజ్మెంట్తో చర్చలు జరిపినా చర్చల్లో కనీసం సరైన సమాధానం చెప్పనటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి DRO గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఫీజు రింబర్స్మెంట్కి సెమిస్టర్ ఫీజుకి లింకప్ పెట్టకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ DRO గారికి వినతి పత్రం ఇచ్చాం. DRO గారు సమాధానం ఇస్తూ మేము మేనేజ్మెంట్తో మాట్లాడాము, సెమిస్టర్ ఫీజుకి అలాగే ఫీజు రింబర్స్మెంట్కి లింకప్ పెట్టము, ఎవరైతే కట్టగలుగుతారో వాళ్ళే ఫీజు రింబర్స్మెంట్ కట్టండి, మిగిలిన వాళ్ళందరూ కూడా సెమిస్టర్ ఫీజు కట్టుకోవచ్చు అని చెప్పారు. అయితే మేము సార్ మాట ప్రకారం ఈరోజు ఇక్కడ ఆందోళన మానుకుని వెళ్తా ఉన్నాం. అయితే ఒక 2 రోజులు కళాశాల యాజమానికి మేము సమయం ఇస్తా ఉన్నాం. సెమిస్టర్ ఫీజుకి ఫీజు రింబర్స్మెంట్కి లింకప్ తీసి సెమిస్టర్ ఫీజు కట్టుకునేలా ఈరోజు యాజమాన్యం కల్పించాలి. లేని పక్షంలో విద్యార్థుల మీద ఒత్తిడి తెచ్చినా, ఇక్కడ ఆందోళన వినతిపత్రం ఇవ్వడానికి వచ్చిన విద్యార్థుల మీద ఒత్తిడి తెచ్చినా సరే భవిష్యత్తులో పెద్ద ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి విద్యార్థులందరితో GGU యూనివర్సిటీనే ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ మేము చెప్తా ఉన్నాం. నా పేరు భాస్కర్, ఎస్.ఎఫ్.ఐ ఈస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షుడు.